నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 19th ఫిబ్రవరి 2025 బుధవారం ఉదయం మధ్యాహ్నం వీడియో చేస్తున్నా. నేను మొన్న 16th రోజు ఢిల్లీ పోయినప్పుడు 16th night రాత్రి 10 గంటల 30 నిమిషాలకు నాకు ఒక రెండు నెంబర్ల నుంచి కాల్స్ వచ్చినాయి. నాకు ఫోన్ చేసి ఆ అవతల పర్సన్ ఇక ఆయనకు నోటికి వచ్చిన భాషలో అన్ని బూతులు తిట్టిండు. తెలుగోడే, మనోడే. క్యాండిడేట్ కూడా నాకు ఐడియా ఉంది, పలానా క్యాండిడేట్ అని నాకు తెలుసు. ఎందుకంటే కొన్ని రోజుల క్రితం ఒక బండి మన దగ్గర పెట్టడానికి వచ్చినప్పుడు అది ఇష్యూ అయింది. నేను దాని మీద వీడియో చేసిండు, ఆ పర్సనే చేసిండు. ఆయన వాయిస్ నాకు గుర్తుంది. అమ్మ నా బూతులన్నీ తిట్టిండు. అయితే నేను మనకు చాలామంది ఆఫీసర్స్, మంచి మంచి ఆఫీసర్లకు నేను బండ్లు ఇచ్చిన, ఐపీఎస్లకు కూడా ఇచ్చిన. నేను వెంటనే ఇట్లా నాకు ఒక రెండు నెంబర్ల నుంచి కాల్స్ వచ్చినాయని మార్నింగ్ ఆ రెండు నెంబర్లు వాడు మాట్లాడిన వాయిస్ రికార్డింగ్తో సహా ఆఫీసర్కు నేను షేర్ చేసిన. చేయంగానే ఆ రెండు నెంబర్లు అవి ఎక్కడి అని నెంబర్లు తీస్తే వెస్ట్ బెంగాల్ నెంబర్లు వచ్చినాయట రెండు. కానీ మాట్లాడింది మాత్రం వాని రికార్డింగ్ ఉంది నా దగ్గర, మాట్లాడింది లోకలోడే. ఆ మనిషి కూడా నాకు ఐడియా ఉంది. వాడు నాన్ స్టాప్ తిట్టిండు, నేను విన్నా. నేను మీది ఏ ఊరు చెప్పు అన్నా అని అంటే ఖతం, ఫోన్ కట్ చేసిండు. అన్న, కుక్క కూడా ఊళ్ళో సింహం లెక్క ఫీల్ అవుతుంది. ఊరవతల పోయి కుక్క సింహం లెక్క ఫీల్ అయి పని చేయాలి. నేను ఆ బాపత్. నేను ఢిల్లీ నుంచి జగిత్యాల దాకానే ఎవని అయ్యకు భయపడాను. నువ్వు ఫోన్ చేసి తిడితే నేను భయపడతానా? నేను నిజాయితీగా బతుకుతున్నా, కొంచెం పొగరు ఎక్కువ ఉంటుంది. మళ్ళీ నీకు ఈ వీడియో నువ్వు ఖచ్చితంగా చూస్తావు కాబట్టి నీకోసం చేస్తున్నా. నీకు లోపల నాకు తెలిసి చెటాకంతా కూడా ధైర్యం లేదు. నువ్వు ఎవరి నెంబర్లకెళ్ళో నాకు ఫోన్ చేసినావు. నువ్వు మీ అయ్యకే పుట్టి ఉంటే నీ నెంబర్లకెళ్ళి చేస్తే ఈరోజు నీ సినిమా వేరే ఉంటుండే. ఢిల్లీ నుంచి జగిత్యాల దిగినాక ఫస్ట్ నీ ప్రోగ్రామే పెట్టుకుందుంటే. ఇప్పుడు నాకు నువ్వేం 10 లక్షలు ఇస్తే నేను పారిపోలేను నువ్వు తిడితే పడడానికి. నేను నిజాయితీగా నన్ను నమ్మి ఎవరెవరైతే కస్టమర్లు నాకు డబ్బులు పంపిస్తుర్రో వాళ్ళకు నేను బండ్లు తీసుకొచ్చి ఇస్తున్నా. నాకు ఎంత వీలైతే అంత నా వంతు నేను సంపాదించిన దాంట్లో తులసో పత్రో కొంచెం సేవ కోసం వాడుతున్నా, గంతే తప్ప ఇటు తెలుగు రాష్ట్రాల ప్రజలు కానీ ఇంకా వేరే ఇతర రాష్ట్రాల నుంచి ఎవరైనా నాకు డబ్బులు పంపిస్తే పారిపోయి నా మీద ఇప్పటి వరకు బండ్ల విషయంలో నేను పలానోడు నాకు పైసలు కొడితే నేను పారిపోయినట్టు ఒక్క పిఎస్లో కూడా నా మీద ఒక పిటిషన్ లేదు తెలుసా. అంత నిజాయితీగా పనిచేస్తా. మళ్ళా నిజాయితీగా పనిచేసుడు అంటే ఇప్పుడున్న జనరేషన్లో చాలా కష్టం. నీలాంటి కుక్కలు అప్పుడప్పుడు మొరుగుతూ ఉంటాయి, వాటి గురించి నేను పెద్ద పట్టించుకోను. నువ్వు మొగోనివి అయితే నువ్వు మీ అయ్యని అడుగు ఒకసారి, మరి అరే అయ్యా నేను నీకే పుట్టినారా, పలానా విలాసాగరం రమేష్ గానికి రాత్రి 10:30కు ఫోన్ చేసి మొన్న బాగా తిట్టినా, నా నెంబర్ల నుంచి చేయలే, ఈ పిరికితనం అంతా నాకు నీ దగ్గరికి వెళ్ళి వచ్చినట్టుంది, ఎవరి నెంబర్లకెళ్ళో రెండు నెంబర్లకి వెళ్ళి నేను నీకు ఫోన్ చేసి, ఆ రమేష్ గానికి ఫోన్ చేసి తిట్టినా బాగా అని మాట్లాడు ఒకసారి. నేను ఇప్పుడు ఆ రెండు నెంబర్లు కూడా ఇలా చెప్పచ్చు, కానీ నువ్వు ఓలేవో పాపం అమాయకుల నెంబర్లు, నాకు తెలిసి నువ్వు కుంభమేళ పోయి ఉంటావు, అక్కడికి వేరే రాష్ట్రాల ప్రజలు కూడా బాగా మంది వచ్చి ఉంటారు.
భయ్యా మేరా ఫోన్ గుమ్ హో గయా, ఏక్ బార్ ఫోన్ దో అంటే ఆడు ఇచ్చి ఉంటాడు. ఎందుకంటే కామన్గా హిందువులలో ఏముంటుందంటే ఎవరికన్నా సాయం చేయాలని మనస్తత్వం ఉంటుంది. ఆడు అదే ధర్మంతో అరే కుంభమేళకు వచ్చిండు ఈడు హిందువే అని ఫోన్ ఇచ్చి ఉంటాడు. నువ్వు ఆ ఫోన్ తీసుకొని మన భాషలో తెలుగులో అమ్మనా బూతులని నన్ను తిట్టినావు. నువ్వు అందులో ఒక వర్డ్ వాడినావు, నాకు ఆ విషయంలో బాధ అనిపించింది రా. కానీ సరే, ఇప్పుడు నువ్వు మగవానివి అయితే మీ అయ్యని అడుగు, మీ అయ్యకే పుట్టినవో లేదో. నువ్వు ఈ వీడియో చూస్తావు కాబట్టి నీకోసం చేస్తున్నా, అడిగి కనుక్కో నీ డిఎన్ఏ కరెక్టేనో కాదో అని. నాకైతే నువ్వు కల్తీ డిఎన్ఏ అనిపించింది, కల్తీ నెంబర్లకి వెళ్ళి చేసినావు కాబట్టి. అది నీ అసొంటి పురుగులు నేను బాగా మంది చూసిండ్రా బాబు, తెల్లెంటికలు కూడా వచ్చినాయి. నేను 97 నుంచి రోడ్డు మీద తిరుగుతున్నా, నేను పోని రాష్ట్రం లేదు. నువ్వు నాకు ఫోన్ చేసి తిట్టబడితివి. నేను దొరకబట్టుడు పెద్ద ముచ్చట కాదు, కానీ ఇంక నువ్వు వేరే పాపం అమాయకుల నెంబర్లలోకి వెళ్ళి ఫోన్ చేసినావు. అవి వెస్ట్ బెంగాల్ నెంబర్లు ఉన్నాయి. ఈరోజు నువ్వు తిట్టి ప్రశాంతంగా ఉండగలుగుతున్నావు. అదే నీ అయ్య కుట్టి నువ్వు నీ నెంబర్లకి వెళ్ళి నువ్వు చేసినట్టుంటే నీకు నేను సినిమా చూపెడుతుంటే. ఇంకోసారి ఇటువంటి ప్రయోగాలు చేయకు, ఉట్టిగా ఇబ్బందుల పాలవుతావు. మంచిగా కష్టపడి పని చేసుకొని నా లెక్క బతికి మొగన్ లెక్క చూపెట్టు. ఓకే సార్, నేను ఏమైనా మిస్టేక్ మాట్లాడి ఉంటే సారీ. నేనేదో నా పనులు నేను చేసుకుంటూ పోతున్నా, తాపకోడి ఇట్లాంటి వాడు మోపైతా ఉంటారు, వాళ్ళ కోసమే ఈ వీడియో. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.